రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో రెండు పెద్ద మందులు అంటే మనకు మ్యాక్సిమం ఒకటి సిమోడిస్కి చెప్పుకోవచ్చు, ఒకటి వచ్చేసి లెనోవో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి రెండు మందులు కూడా మనకు మార్కెట్లో ఒక ఎకరానికి వచ్చేసి 2000 రూపాయలకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక 100 రూపాయలు మీ ఏరియాని బట్టి తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇలాంటి మందులు వాడేటప్పుడు కంపల్సరీ జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మనకు ప్రధానంగా ఈ ఫ్లవరింగ్ ఎక్కువ టైంలో ఈ మందులు వాడుతూ ఉంటాం. మరి వీటిలో సరైన అంశం వాడకపోతే ఉన్నటువంటి మందు యొక్క పనితనం తగ్గుతుంది, అదేవిధంగా ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కాదు. మరి కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద మందులు వాడేటప్పుడు వీటిలో సరైన అంశం ఏంటి అనేది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మనకు ఈ ఒక్కొక్క మందు దేనికి పనిచేస్తుంది, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, వీటిలో ఉన్న టెక్నికల్ ఏంటి అనేది క్లుప్తంగా వివరంగా ఈరోజు మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరి ప్రధానంగా ఏదైతే ఉన్నటువంటి ఈ ధనుకా కంపెనీలో మనకు లెనోవో పేరుతో అందుబాటులో అయితే ఉంటుంది. దీనిలో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు సినివా గ్రాసి అంటామండి. దానిలో మనకు ఫ్లూక్సా మెటామెట్ టెక్నికల్ అనేది 10% అయితే ఉంటుంది. అది మనకి ఈసీ రూపంలో ఉంటుంది. అదే టెక్నికల్ మనకి ఇందులో ఉంటుంది, కాకపోతే పర్సెంట్ ఎక్కువ తగ్గించి ఇవ్వడం జరిగింది. అది వచ్చేసి మనకు ఫ్లూక్సా మెటామెట్ టెక్నికల్ మనకు వచ్చేసి 5.8% అయితే ఉంటుంది. దాంతోపాటు మరొక టెక్నికల్ మనకు ఎఫ్ఎమ్స్ కంపెనీలో టాల్ స్టార్ అంటామండి. అందులో మనకు టెక్నికల్ వచ్చేసి బైఫెథిన్ టెక్నికల్ వచ్చేసి 10% అయితే ఉంటుంది. దీనిలో కూడా ఆ టెక్నికల్ మనకైతే ఉంటుందండి. అది వచ్చేసి మనకు 5.8% అయితే ఉంటుంది. ఇవి రెండు టెక్నికల్స్ ఏదైతే ఫ్లూక్సా మెటామైడ్ అదేవిధంగా బైఫెథిన్ టెక్నికల్ రెండు కూడా మనకు సమాన నిష్పత్తిలో ఉంటుంది. కాబట్టి దీని యొక్క పనితనం మనకు మొక్కలపైన సమాన నిష్పత్తిలో కనిపించే అవకాశం అయితే ఉంటుంది. మరి మంద వచ్చేసి మనకు దాదాపుగా చాలా వరకు ఇది ఉన్నటువంటి ఏదైతే సినిమా ఏ విధంగా పనిచేస్తుందో, గ్రాసియా ఏ విధంగా పనిచేస్తుందో సేమ్ అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. కాకపోతే మనకి ఇది తెల్లదోమ కూడా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇందులో తామర పురుగు సంబంధించిన మనతో పాటు ఈ లెనోవోలో వచ్చేసి మనకు బైఫెథిన్ టెక్నికల్ ఉంది కాబట్టి ఇది మనకు తెల్లదోమకు, కాయతొలుచు పురుగుకు, అదేవిధంగా తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఏదైతే మనకు పూతలు విపరీతమైన పురుగు సమస్య ఉందో తామర పురుగు సమస్యను, నల్ల తామర పురుగు సమస్యను నివారించుకోవడానికి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మందును మనకు పూత బాగా ఉన్నప్పుడు వాడడం వల్ల ఫ్లవరింగ్ కూడా మనకు క్రాప్ సెట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది రైతులు ఇలాంటి పెద్ద మందులు వాడేటప్పుడు వీటిలో సరైన కాంప్లెక్స్ వాడకపోవడం వల్ల మందు యొక్క పనితనం తగ్గుతుంది. తద్వారా రైతుకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరి దీనిలో ఇప్పటి వాతావరణ పరిస్థితి ఫ్లవరింగ్ బాగా ఉన్నప్పుడు ఎలాంటి మందు వాడుకోవాలి అనేది చూసినట్లయితే మనకు బయోస్టార్ కంపెనీలో రిజాయిస్ అనేది ఒకటి ఉంటుందండి. అది మనకు వచ్చేసి ఆస్కఫిల్ నోట్సం అంటే సివిడెక్స్టాడ్ అంటాం. దీనిలో మనకు అమినో ఆమ్లం ఉంటుంది, దాంతోపాటు కార్బన్ కంటెంట్ ఉంటుంది, దాంతోపాటు పొటాషియం లాంటి పోషకాలు ఇందులో ఉంటాయి. అది మీరు చూసినట్లయితే మనకు ఈ విధంగా ఉంటుందండి. ఇగో టిఫిన్ బాక్స్ ప్యాకింగ్లో కనబడుతుంది కదా, ఇది మనకు బయోస్టార్ కంపెనీలో వచ్చేసి రిజాయిస్. దీనిలో మనకు ఉన్నటువంటి న్యూట్రియన్స్ మనకు మెయిన్గా మొక్క పెరగడానికి పనిచేస్తూ ఉంటుంది. సీడ్ ఎక్స్ట్రాలో మనకు రెండు రకాలు ఉంటుంది. ఒకటి మనకు కెల్ఫ్ నోడ్సమ్, మరొకటి ఆస్కఫిల్ నోడ్సమ్ అంటాం. ఇందులో మనకు ఆస్కఫిల్ నోడ్సమ్ అయితే ఉంటుంది. సముద్రంలో ఉన్నటువంటి నాచు నుంచి తయారవుతూ ఉంటుంది సీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది. ఇది మనకు మొక్క పెరగడానికి, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు ఈ అమినో ఆమ్లం వచ్చేసి ఫ్లవరింగ్ బాగా రావడానికి, వర్షపూత రాలకుండా ఉండడానికి పనిచేస్తూ ఉంటుంది అమినో ఆమ్లం అనేది. దాంతోపాటు మనకు ఉన్నటువంటి కార్బన్ కంటెంట్ కూడా మనకు కిరణజన్య సమక్రియ సక్రమంగా జరగడానికి, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తూ ఉంటుంది. ఏదైతే పొటాషియం అనేది చూసినట్లయితే కాయ సైజు రావడానికి, పూత రాలకుండా ఉండడానికి ఈ పొటాషియం అనేది కూడా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అన్ని రకాల పోషకాలు ఈ ఒకటే మందులో మనకు రావడం జరిగింది. కాబట్టి ఈ బయోస్టాట్ కంపెనీలో ఉన్నటువంటి రిజల్ట్స్ మీరు ఎవరైతే రైతులు ప్రధానంగా ఈ సిమోడిస్ కావచ్చు, లెనోవో కావచ్చు, ఇలాంటి మందులు వాడేటప్పుడు ఒక్కసారి మీరు ఈ కాంబినేషన్లో కనుక వాడి చూస్తే అర్థమవుతూ ఉంటుంది రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది. కాబట్టి రైతులు ఎవరైనా మీకు పూత బాగా ఉన్నప్పుడు లెనోవో మందు వాడేటప్పుడు కాంబినేషన్ ఏది వాడాలని చూస్తే మాత్రం ఇలాంటి మందులు వాడుకోవచ్చు. ఇది వాడడం వల్ల మాత్రం మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది, వచ్చిన పూత కూడా మీకు రాలకుండా మంచిగా పూత కూడా మీకు పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి మెత్తడి మందులు వాడుకున్నట్లయితే ప్రధానంగా ఫ్లవరింగ్ బాగా రావాలి, అధిక దిగుబడి సాధించాలంటే మాత్రం ఇలాంటి మందులు చాలా కీలకం. కాబట్టి ఎవరైనా రైతులు లెనోవో వాడితే ఒకసారి రిజల్ట్స్ కాంబినేషన్లో వాడి చూడండి. దీని యొక్క రేటు కూడా మనకు మార్కెట్లో 350 రూపాయలకి అందుబాటులో అయితే ఉంటుంది, తక్కువ రేట్ అండి. ఇది వచ్చేసి ఎకరానికి 200 గ్రాములు వాడుకోవాలి రిజల్ట్స్ అనేది. అదేవిధంగా మనకు ఈ లెనోవో కూడా 250 ml ఎకరానికి వాడుతూ ఉంటాం. కాబట్టి రైతులు ఈ రెండు కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాకపోతే మరి సింజెంటా కంపెనీలో ఉన్నటువంటి ఈ సిమోడిస్ అనేది చూస్తే గ్రూప్ 30 టెక్నికల్ ఇది. ఇందులో మనకు ఐసోసైక్లోఫెరాన్ టెక్నికల్ అనేది ఉంటుంది. ఇది మన ప్రధానంగా ఇది మనకు తామర పురుగు పనిచేస్తూ ఉంటుంది. పూతలో ఉన్నటువంటి తామర పురుగు నివారించుకోవడానికి పనిచేస్తూ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 240 ml వాడుకోవాలి. ఇది దాదాపుగా మార్కెట్లో 1950 లేదా 2000 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది ప్రధానంగా మనకు కాయతొలుచు పురుగు, అదేవిధంగా నల్లిని, దాంతోపాటు మైట్స్ని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంతవరకు ఇది మనకు నల్లి మీద కూడా పనిచేస్తూ ఉంటుంది, నల్ల తామర పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది, కాయతొలుచు పురుగు మీద కూడా మనకు బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ మందు యొక్క పనితనం మొక్కలపైన త్వరగా చూపుతుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. మ్యాక్సిమం ఇది మందు పనితనం మనకు 10 నుంచి 15 రోజుల దాకా పనిచేస్తూ ఉంటుందండి. మందు వాడితే మనకు 15 రోజుల దాకా కూడా వేరే మందు వాడాల్సిన అవసరం లేదు, అన్ని రోజులు మనకి మందు పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఇలాంటి పెద్ద పెద్ద మందులు వాడుతున్నప్పుడు కంపల్సరీ పూత బాగున్నప్పుడు వాడితే ఫ్లవరింగ్ మంచి సెట్ కావడానికి కూడా ఉపయోగపడతా ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఉన్నటువంటి సిమోడిస్ మందు వాడేటప్పుడు దీనిలో కనుక మీరు ఏదైనా మందు కాంబినేషన్ కలుపుకొని కూడా మాత్రం దీనిలో కూడా మీకు ఇవ్వదా చెప్పినటువంటి రిజల్ట్స్ మందు మంచి కాంబినేషన్ అండి. రెండిట్లలో మీకు ఏది తీసుకున్నా పర్లేదు, ఉన్నటువంటి సమస్యను బట్టి మందులు వాడుకోవచ్చు. ఎందుకంటే మనకి ఓన్లీ తామర పురుగు, మైట్స్ మీద, కాయతులసి పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మీకు పురుగు సమస్యతో పాటు ఈ తామర పురుగు సమస్యతో పాటు నల్లి సమస్య ఉన్నట్లయితే ఈ మందులు వాడుకోవచ్చు. ఇది ఫ్లవరింగ్ బాగా ఉన్నప్పుడు వాడడం వల్ల ఫ్లవరింగ్ మొత్తం మనకు క్రాప్ సెట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి దీని కాంబినేషన్లో ఈ రిజాక్స్ అనేది మనకు బయోస్టాట్ కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 200 గ్రాములు సరిపోతూ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ కనుక మీరు వాడుకుంటే ఈ ఉన్నటువంటి పూత మొత్తం క్రాప్ సెట్ కావడానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏవైతే రెండు మందులు ఉన్నాయో ఈ లెనోవో మరియు సిమోడిస్ అనే మందు వాడుతున్నట్లయితే కంపల్సరీ వీటి కాంబినేషన్లో ఏ ఇతర కాంబినేషన్ కాకుండా ఒకసారి నేను చెప్పినటువంటి కాంబినేషన్ రిజల్ట్స్ వాడి చూడండి, మీకే అర్థమవుతూ ఉంటుంది రిజల్ట్ ఏ విధంగా ఉందనేది. ఇంతవరకు మనం చెప్పిన కాంబినేషన్లో ఆల్మోస్ట్ అన్ని కూడా చాలా బాగానే పనిచేస్తాయని చెప్పి చాలా మంది రైతులు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ వీడియోస్ రైతు ఎవరైనా మనం చెప్పినటువంటి కాంబినేషన్ వాడి ఉంటే దాని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇతరులకు కూడా ఉపయోగపడతా ఉంటుంది. మ్యాక్సిమం చెప్పిన అన్ని మందులు కూడా టెక్నికల్స్ మందులు, మంచి మంచి కాంబినేషన్ మందులు చెప్తా ఉన్నాను. ఈ మందులు వాడడం వల్ల రైతుకు మాత్రం లాభమే జరుగుతుంది కానీ నష్టం అయితే జరగదు. కాబట్టి కాకపోతే సమయం సందర్భం తగ్గట్టు మనం కాంబినేషన్ వాడుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువ మొత్తంలో ఇలాంటి పెద్ద మందులు వాడేటప్పుడు మాత్రం ఫ్లవరింగ్ బాగున్నప్పుడే వాడతాం. కాబట్టి ఫ్లవరింగ్ బాగున్నప్పుడు మనకు మరింత పూత రావాలి, గ్రోతింగ్ రావాలి, ఫ్లవరింగ్ మొత్తం క్రాప్ సెట్ కావాలంటే ఇలాంటి రిజల్ట్స్ మందులు వాడుకుంటే బెటర్గా చెప్పుకోవచ్చని ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసిన వారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.